హైదరాబాద్ జిహెచ్ఎంసి మరియు ఆ, చుట్టుపక్కల ఉన్న మున్సిపాలిటీకి సంబంధించిన సమ్మర్ యాక్షన్ ప్లాన్ పూర్తిగా అమలు చేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తరఫున సమ్మర్ లోడ్స్కి కావాల్సిన అప్గ్రేడేషన్ పూర్తి చేయడం జరిగింది. దాంతో భాగంగా కొత్త సబ్స్టేషన్లు, కొత్త లైన్లు, కొత్త ట్రాన్స్ఫార్మర్లు కూడా అన్నీ ఆ, ఏర్పాటు చేసి ఎ- ఎక్కడ అవసరం ఉందో అక్కడ పెట్టడం జరిగింది. దీంతో మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఈ సంవత్సరం ఏప్రిల్ కానీ మేలో వచ్చే అడిషనల్ లోడ్స్కి కూడా ఎలాంటి అంతరాయం లేకుండా క్వాలిటీ పవర్ సప్లై అందించడానికి అన్ని ఏర్పాట్లు ఆ, చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు హబ్సిగూడ మరియు మేడ్చల్ సర్కిల్స్లో కింద స్థాయి వరకు లైన్మెన్, ఆర్టిజన్ వరకు ఒక ఇంటరాక్టివ్ సెషన్ పెట్టి అందరినీ కూడా కన్జ్యూమర్స్తోని అందుబాటులో ఉండి twenty four hours consumer demand చేస్తున్న దాని ప్రకారం మనము ఆ, ముందుండి క్వాలిటీ పవర్ సప్లై అందించాలి. అలానే ఎక్కడ కూడా కంప్లైంట్స్ రాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని వాళ్ళందరికీ సూచించడం ఆ, జరిగింది. దీంతో అందరూ ఈరోజు దాదాపుగా ఒక ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ ఆర్టిజన్లు, లైన్మెన్లు, లైన్ ఇన్స్పెక్టర్లు, ఆ, అదేవిధంగా జేఎల్ఎంలు, ఏఎల్ఎంలు వాళ్ళందరూ ఈ మీటింగ్లో భాగస్వామ్యంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ, కావాల్సిన మైక్రో ప్లాన్, అంటే ప్రతి గల్లీకి, ప్రతి ట్రాన్స్ఫార్మర్కి ఒక డీటెయిల్గా ప్లాన్ చేయడం జరిగింది. దాంతో భాగంగా ఈ ఆ, ఎండాకాలంలో మనం చూస్తున్నాము, హైదరాబాద్లో ఎక్కువ గాలి ప్రభావంతో కూడా అప్పుడప్పుడు కొన్ని వర్షాలు వచ్చే సందర్భం కూడా మనం ఆ, హైదరాబాద్లో చూస్తాము. వాటి గురించి కూడా ఈ అన్ని అరేంజ్మెంట్స్ మనం గ్రౌండ్లో చేసుకొని రెడీగా ఉన్నాము. అదేవిధంగా లాస్ట్ టైం చూస్తే ఈసారి కంప్లైంట్స్ పబ్లిక్ నుంచి చాలా వరకు తగ్గినాయి. అదేవిధంగా ఒకవైపు ఈ క్యూఆర్టీ వెహికల్స్ కూడా మనం ఫాస్ట్గా ఎక్కడైనా లైన్ ట్రిప్ అయితే దాన్ని రిస్టోర్ చేయడానికి క్యూఆర్టీ వెహికల్స్ కూడా అందుబాటులో పెట్టినాము. దాదాపు సిటీలో ఒక నూట పది క్యూఆర్టీ వెహికల్స్ కూడా twenty four hours electrical ambulance లాగా తిరుగుతున్నాయి. సో అన్ని విధాలుగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఈసారి సమ్మర్లో మంచిగా క్వాలిటీగా పవర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
సహకారం లేకుంటే ఇది సాధ్యం కాదు సార్. నేను ఈ విషయంలో ఈ సందర్భంగా ఒకటే చెప్పదలుచుకున్నాను. నాది మొత్తం thirty five years of service. Thirty five years years of సర్వీస్లో ఈ ఒక్క పీరియడ్లో మాత్రమే జరిగింది సార్. సో ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసుకునేది ఏంటంటే, స్టాఫ్ అంతా కూడా ఏంటంటే ఇంత ఇన్ని రోజుల వరకు చేసింది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు సమ్మర్లో చేయబోయేది మరొక ఎత్తు. దీనికి సంబంధించి ఈ టోటల్గా మనం ఇప్పుడు నైంటీ లెవెన్ కేవీ ఫీడర్స్ను ఐదర్ ఎన్హాన్స్మెంట్ కానీ లేకపోతే బైఫర్కేషన్ కానీ చేయడం జరిగింది sir. All works have been అయిపోయినాయి. తర్వాత.
మేడ్చల్ అక్కడ ఓకే. ఏఈస్ ఎవరెవరు ఉన్నారు? అందరు వచ్చారా లేదా? సబ్ ఇంజనీర్స్, సబ్ ఇంజనీర్స్ లేరు. ఆ? ఉన్నారా? చేయలేకపోతే సబ్.